నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మొక్కలు పెంచుకోవటానికి చాలామంది ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. కానీ నెమటోడ్ సిబ్బంది వల్ల చాలామంది భయపడుతూ ఉన్నారు మొక్కలు పెంచుకోవటానికి. అయితే నేను మట్టి కలిపే విధానం మీకు అందరికీ నచ్చుతుంది. అయితే ఇలా చేయటం వలన నాకు నెమటోడ్స్ ఇబ్బంది లేకుండా ఉందండి. ఈ పసుపు పండించిన మట్టిలో నేను నెమటోడ్స్ రాకుండా ఎలా జాగ్రత్త తీసుకుంటానో ఈ వీడియోలో వివరిస్తానండి. మరి ఇలా చేసుకోవటం వలన అటు కంపోస్టులు కొనే పని ఉండట్లేదు, సులువైన పద్ధతిగా ఉంటుంది. అయితే మనం మట్టిని మాత్రం 2 రోజులు ఆరబెడుతున్నానండి. నెమటోడ్స్కి రాకుండా ఉండాలంటే మట్టిని ఆరబెట్టుకోవాలి ఒకటి. రెండవది, మనం కొన్ని ఘాటైన ఆకుల్ని ఆ మట్టిలో కలుపుకోవాలి. ఈ రెండాట్ల వల్ల నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. అదేంటో చూసేద్దాం, వచ్చేయండి. సరే కాదండి, పసుపు తీసిన మట్టి అండి. పూర్తిగా 2 రోజులు అయితే ఆరనిచ్చేసానండి. ఇలా ఆరనివ్వటం వలన మనకి నెమటోడ్స్కి సంబంధించిన ఏవైనా ఉంటే ఎండలో ఎండిపోతాయని ఇలా ఆరనిస్తాము. ఆరనిచ్చాక మనం ఇందులో మనం ఘాటైన వస్తువులు వేయటం వలన నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. నేను ఇలా చేయబట్టేనండి మా మొక్కలు ఇవాళ హ్యాపీగా నెమటోడ్స్ లేకుండా నేను మొక్కల్ని పెంచుకోవడం జరుగుతుంది. అది చూసినా నాకు నెమటోడ్స్ ఇబ్బంది అయితే ఎప్పుడూ లేదండి. దానికి కారణం ఏంటంటే నేను ఇచ్చే ఈ పద్ధతేనండి. ఈ పద్ధతి నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నేను మా ఇంట్లో దొరికే వాటితోటే నేను ఇలా ఉపయోగించుకుంటున్నాను. పెండలం తీసేసిన కుండీ అండి. ఈ కుండీని నేను కొబ్బరి డొక్కలతో నింపానండి. ఒక లేరు, ఇంకొక లేరు బంతి అండి. బంతి చెట్లు ఈ కుండీ కోసమే ఇంకా చాలా వరకు అయిపోయిందన్న ఉద్దేశంతో తీసేశాను. అడుగుని ఇలా బంతి చెట్లు అయితే వేస్తున్నానండి. బంతి కూడా మనకి నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. అయితే చాలామంది ఏమంటున్నారంటే బంతి నెమటోడ్స్ వచ్చాక బంతి కుళ్ళబెట్టేస్తున్నాం అది ఇది అంటున్నారండి. నెమటోడ్స్ వచ్చాక మనం ఏమీ చేయలేమండి. చాలా చాలా అది మొండిదండి, రాకుండానే మనం చూసుకోవాలి. ఈ ములగ చెట్టు కొమ్మలో కూడా అడుగుని వేసేస్తున్నాను, ఎందుకంటే మనకి మట్టి అయిపోతుంది, ఇది కంపోస్ట్గా మారిపోతుంది. ఇలా వేసేద్దాము. ఇలా వేసేసి కొంచెం మట్టి వేద్దాము. సీతాఫల అండి, సీతాఫల ఆకులు, వేప ఆకులు, తర్వాత మనం పసుపు ఆకులు. ఇదిగోండి పసుపు ఆకులు. పసుపు ఆకులు కూడా చాలా ఘాటుగా ఉంటాయండి. ఇది కూడా బాగా పనికొస్తుంది. ఇది తర్వాత పొగాకు కాడలండి. పొగాకు కూడా ఆకే కదండి. ఈ పొగాకు పురుగుల కోసం నానబెట్టాను. ఈ నీళ్లు మనం మొక్కలకే స్ప్రే చేస్తే పురుగులకి చాలా బాగా పనికొస్తుంది. అయితే దీంట్లోంచి కొన్ని కాడలు అయితే వేస్తున్నా, ఎక్కువైతే అవసరం లేదండి. మనం ఈ మనీ పురుగుల కోసం జాగ్రత్త చేద్దాము. నేను నెమటోడ్స్కి వేపపిండి కూడా వేయలేదండి. వేపపిండి కూడా వేయకుండానే నెమటోడ్స్ నివారించడానికి ఇన్ని రకాల ఆకులు ఉపయోగించుకున్నాం కదా. మీకు మరోసారి చెప్తున్నాను, నేను వేపపిండి వేయకుండానే నెమటోడ్స్కి నివారణ చెప్పాను కదండి. మట్టి ఎండబెట్టుకోవాలండి ముందు చేయవలసిన పని. మట్టి ఎండబెట్టుకున్నాక తర్వాత వేపాకు, తర్వాత సీతాఫలాకు, జిల్లేడాకు, ఇలాంటి ఘాటైన ఆకులు, నేను ఇక్కడైతే పసుపు ఆకులు వేశాను. ఇలా మనం ఘాటైన ఆకుల్ని ఉపయోగించుకుని నెమటోడ్స్ నివారణకే ఇదిగోనండి పొగాకు కాడలు కూడా నాకు బాగా ఉపయోగపడుతున్నాయి. ఇవన్నీ వేసుకుని నాకు దొరికే ఆకుల్ని మట్టిగే వేసుకుని ఈ కుండీని ఇలా నింపాను కదండి. మనం చక్కగా ఇది మంచి కంపోస్ట్ అవుతుంది, మొక్కలు బాగా పెరుగుతున్నాయి, నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. ఇంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. ఇలానే కనమ కుండీలన్నిటిని కూడా నింపేస్తాను. ఇలా నింపుకుని ఒక పక్కన ఒక 20 రోజుల పక్కన పెడితే దీంట్లో ఏమి వేసినా బంగారం పండుతుందండి. నేను ఇలాంటి సులువైన పద్ధతులను ఎంచుకుంటాను. అందుకే మా తోట నేను సులువుగా ఎంత ఖర్చు లేకుండా తోటని పెంచుకోగలిగాను. చూసారా, దీన్ని మనం ఇలా నింపాము కదండి తుక్కుతోటి. ఇది మొక్కలు వేయటానికి మనకి ఒక 10 రోజులు పడుతుంది. ఇందులో ఇప్పుడు మనం తోటకూర అయితే వేయొచ్చు. మీకు ఇది కాకుండా మరో పద్ధతి కూడా చూపిస్తాను. మట్టి బాగుంటేనే కదండి మనం ప్రతిదీ కూడా మొక్కలు పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇలా అడుగున కొన్ని కొబ్బరి డొక్కలను అయితే వేశాను. ఈ కొబ్బరి డొక్కలు నాకు కోకోపీట్ అవసరం లేకుండా ఉపయోగపడుతుంది. ఇలా ఒక 4 చిన్న చిన్నవి వేశాను. ఇక్కడ మనం బియ్యపు సంచి ఉపయోగించానండి. బియ్యపు సంచి కూడా కాదండి, ఇది పిండి సంచి, వ్యవసాయానికి వేస్తారు కదా. ఇదిగోనండి, ఇవి మా పాతింటి మిద్ది కర్రలండి. 25 సంవత్సరాల క్రితం వేసిన మిద్ది కర్రలు ఇప్పటికీ కూడా ఉపయోగపడుతున్నాయి. ఇగో చూసారా మేకులు. అయితే మనం ఇక్కడ నేను ఇటుకలు ఉపయోగించుకున్నానండి. ఇదిగోనండి, ఇక్కడ అక్కడ ఒకటి, అక్కడ 2, ఇలా ఒక 6 ఎన్నో ఇటుకలు ఏదో ఉపయోగించుకున్నాను. ఇలా స్టాండ్గా ఈ కర్రలు 4 వేశాను, ఇలా పెట్టాను. ఇలా పెట్టాం కదండి. ఇందులో మనం ఇప్పుడు పాత మట్టి వేస్తున్నామండి. కొంచెం పసుపు ఆకులు అయితే వేశానండి. ఇవన్నీ కూడా పసుపు ఆకులు వేశాను. పసుపు ఆకులు వేసుకుని తర్వాత మనం పొగాకు కాడలో కూడా వేశానండి. ఇవి వేయటం వలన పసుపు ఆకులు, వేప ఆకులు ఇలాంటివి వేయటం వలన నెమటోడ్స్ రావని. కానీ మనం వెంటనే ఇందులో మొక్కలు వెయ్యాలి. అందుకని నేను ఇక్కడ ఆకులు అయితే వెయ్యట్లేదండి. డొక్కలో ఇగోండి పొగాకు కాడలో ఇవే వేశాను. వేసి మట్టి అయితే పాత మట్టి వేశానండి.
ఇంతవరకు పాత మట్టి వేశాను. ఇప్పుడు మనం మంచి మట్టి వెయ్యాలి. అది ఏంటన్నదే ఈ వీడియోలో మీకు వివరిస్తాను. అలా చేయటం వలన వెంటనే మనం ఇందులో బెండ మొక్కలైతే పెట్టచ్చు. చూసారా, మొత్తం అన్నీ కూడా ఇలా అమర్చేసానండి. ఇలా మనకి ఎత్తు ఇలా ఉండటం వలన తుడుచుకోవటానికి ఇబ్బంది ఉండదు, మన డాబాకి ఏ ఇబ్బంది ఉండదు. అది గోడండి, అంటే పిల్లర మీద ఇలా అమర్చాను. మీరు చూశారు కదా, ఇలా తేలిగ్గా అమర్చడం వలన కుండీలు కూడా బరువు ఉండవండి. అంతా కూడా ఆకుతో చేసిన మట్టే కాబట్టి. ఇప్పుడు మనం కొంచెం పశువులు ఎరువు, ఇప్పుడు వాడేసిన పాత మట్టిని కలిపి ఈ లేరైతే నింపేద్దామండి. నింపేసి బెండ మొక్కలైతే వేసేస్తా. ఇలా నేను ప్రతి దాన్ని ఇంత సులువుగా చెయ్యబట్టే చక్కటి మొక్కలు ఇవాళ హ్యాపీగా మన తోటలో ఉన్నాయి. చూసారా, ఇది ఏమోనండి ఎరువండి, పసుపులు ఎరువు. ఇది మనం రెండొంతులో మట్టి అయితే తీసుకున్నామండి. ఇక్కడ పసుపులు ఎరువు ఎంత తీసుకున్నామో ఇక్కడ రెండొంతులు మట్టి తీసుకున్నాము. ఇక్కడ కాస్తంత బూడిదైతే తీసుకున్నాము. తర్వాత వేపపిండి కూడా తీసుకుంటున్నానండి. మనం ఇక్కడ వేపాకులు అవి వెయ్యట్లేదు కదా, కొంచెం వేపపిండి తీసుకుంటున్నాను. ఇవన్నీ కలిపేద్దాము. ఇది పైన వేస్తాము, కిందది పైకి రాదు కానీ పైది కిందకి వెళ్తుంది కదండి. అలా మన మట్టి సారవంతంగా మారుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఇలా వేయటం వలన వెంటనే బెండ మొక్కలైతే పెట్టేయచ్చండి. ఇప్పుడు నేను బెండ మొక్కలైతే వేస్తానండి. ఇందులోని మనం తుక్కు వేసి ఒక 10 రోజులు ఉంచే కంటే మనం వెంటనే వెయ్యాలంటే ఇలా చేసుకోవాలండి. ఆ కుండీకి నేను ఒక 10-15 రోజులు పోయాక నేను తీగ జాతి మొక్కలనైతే పెడతానండి. అందుకే వాటిని గోడ అయితే ఎక్కిచ్చేసా. అయితే బూడిద వెయ్యాలని ఏమీ లేదండి, ఉందని వేస్తున్నాను నేను. అదే మీరు కొత్తగా మట్టిని కలుపుకుంటే ఇసుక వేసుకోండి. అయితే మనం ఆవు ఎరువు కానీ పశువుల ఎరువు కానీ వేసినప్పుడు అంత కోకోబీట్ అవసరం లేదండి. ఆకులతో చేసిన కంపోస్టులు వేసుకుంటే కోకోబీట్తో పని లేదు. చాలామంది కోకోబీట్ కొనుక్కోవాలనుకున్నవారు కొనుక్కోండి. ఇది లేక మొక్కలను పెంచటం మానేసే వాళ్ళని చాలామందిని నేను చూశానండి. అందుకే నేను ఎప్పుడు కోకోబీట్ అవసరం లేకుండా చెప్తూ ఉంటాను. ఇలా ఒక్కొక్క కొబ్బరి డొక్కని మనం కుండీల్లో వేసేసుకుంటే కొన్నాళ్ళకి ఇదే కోకోబీట్గా మారిపోతుంది. కోకోబీట్ కూడా కొన్నాళ్ళకే కంపోస్ట్గా మారిపోతుందండి. అందులో ఏమి ఉండిపోదో, ఒక సంవత్సరం తర్వాత అది మట్టిలా మారిపోతుంది. దానివల్ల ఉపయోగం కూడా ఉండదు. ఇలా నేను ఒక సంవత్సరం క్రితం వేసిన కొబ్బరి డొక్కండి ఎలాగ అయిపోయిందో చూసారా.
ఇది మనం కుండీ అడుగును వేసేసుకుంటే దీని ఉపయోగాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ మట్టిని ఈ సగం నింపిన కుండీల్లో నింపేద్దాం. చూసారా, ఈ సగం నింపిన కుండీల్లో నింపేసుకుని ఇప్పుడు మనం నేరుగా బెండ మొక్కల్ని ఒక కుండీకి 6 గింజలు వేసుకుంటే మనకే సరిపోతుంది. లేదంటే 4 వేసుకోవచ్చు. అయితే 2 గింజలు వేసుకున్నారనుకోండి, ఒకటి పోయినా ఒకటి ఉంటుంది. లేదంటే మనం 6 గింజలు ఒక్కొక్కటి సింగిల్గా నాటుకుని ఆ తర్వాత వేరే నాటుకుని ఎక్కడన్నా లేని కాడ చదురుకోవచ్చు. ఇలా నేను చిన్న ఆలోచనతో చేస్తూ ఉంటానండి. మా తోట ఇది పందిరండి, పందిట్లో ఇలా అమర్చుకున్నాను. ఇప్పుడు మనకి వేసవికాలం కదండి, ఈ పందిట్లో మనకిది సరిపోతుంది ఎండ. మనకి ఎండాకాలంలో ఈ కొన్ని మొక్కలను కూడా ఈ పందిట్లోకి అయితే మార్చుకోవచ్చు. ఇలా చూసారు కదా, వంకాయ మొక్కలను కూడా ఇలా మార్చాను. అయితే దీన్ని అయితే గోడెక్కిచ్చేసానండి. ఇది పెద్ద కుండీ కదా, తీగజాతి మొక్కల్ని పెట్టి మనం దీని మించి పందిరికైతే ఇలా ఎక్కించుకోవచ్చని. ఈ నీటి దుంపలండి మనకి ఎందుకు పనికిరావండి. అయితే కుండీ అడుగునైతే వేసేద్దాము ఒక లేరుగా, కొంచెం ఎక్కువైతే వద్దండి. మరి వెంటనే మనం విత్తనాలు వేస్తున్నాం కదా. ఇప్పుడు మనం కొంచెం ఇప్పుడు కూడా పాత మట్టే వేస్తున్నానండి. సగం వరకు నేను పాత మట్టే వేస్తున్నాను. ఈ పైన మాత్రమే ఈ పై పసుపు కొమ్మలు చూసారు ఇలా దొరుకుతూనే ఉంటాయి ఈ మట్టిలోని. ఇవే మనకు మొలకలు కూడా వస్తాయి. అలా వచ్చిన మొక్కేనండి, బాగా వచ్చింది చిన్న కుండీలో. ఇప్పుడు మనం దీని మీద మనం పసుపులు ఎరువు వేసేసి కూడా ఇలా మట్టి కలిపేస్తే కలిసిపోతుంది. ఇప్పుడు ఈ కలిపిన మట్టి అయితే వేద్దాము. చూసారా, ఇక్కడ ఒకే ఒక కమ్మి ఉందండి. ఈ ఒక్క కమ్మిని ఒక 2 ఇటుక ముక్కలు వేసి నేను ఇలా స్టాండ్గా చేశానండి. దీనికి చూసారా లిల్లీ మొక్క ఒకటి పట్టింది. ఇలా ఈ కుండీకి ఆనుసుకుని అన్నమాట అండి. ఇక్కడేమో బ్రహ్మకమలం పట్టింది, ఇక్కడేమో ఇంకొక మొక్క. ఇలా నేను చిన్న కుండీ ఇలా అమర్చేయటం జరిగిందండి ఆ ఒక్క చెక్క మీద. అలానే ఇవి కూడా 4 ఎదురుగర్రలతో అమర్చాను. చూస్తున్నారు కదా, ఇలా మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. నేను మట్టి కలిపే విధానం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందండి. మాధవి గారు మొన్న మరోలా కలిపారు కదా అనకండి, ఎందుకంటే నాకు ఎలా కుదిరితే అలా కలిపేసుకుంటా. మా మొక్కలు కూడా అలానే కాసేస్తూ ఉంటాయి. చూసారా చుక్కకూర ఎంత బాగా వచ్చిందో. దీనికి కూడా ఒక స్టాండ్ అయితే పెట్టాలండి. ప్రస్తుతానికి అయితే అలా పెట్టాను కింద. ఏది కూడా నేల మీద నేరుగా పెట్టకండి. వేసవికాలం పర్వాలేదండి, మరి వర్షాకాలంలోనే ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మా తోట అయితే అబ్బా చాలా చిందరవందరగా ఉందండి. ఇవన్నీ చక్కబెట్టుకునేటప్పటికి ఏ టైం అవుతుందో నాకు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. అలా ఇలా అని కొలత ఏమీ లేదండి. చూసారా, ఇది ఎరువు. ఈ ఎరువుని తీసుకొచ్చి ఇలా వేసేసి ఇలా కలిపేసుకుని విత్తనాలు అయితే వేసేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎలా కుదిరితే అలా వేసేస్తాను. నేను ఎప్పుడు ఒకే రకంగా అయితే చెప్పనండి. చూసారా, వానపాములు ఉంటూనే ఉంటాయి. ఒకే రకంగా కలపాలి, ఇలాగే కలపాలి అని అనుకోకండి. అంతే, మనకి ఏది కుదిరితే దాంతోటే మీరు మొక్కలు పెంచుకుంటారని ఇన్ని రకాలుగా చెప్తూ ఉంటాను నేను. ఇప్పుడు విత్తనాలు పెట్టేసుకుని మనం వాటరింగ్ ఇచ్చేసుకుంటామేనండి, ఇంతే. చూసారా, ఇది ఇలా వాటికి కూడా వేసేస్తానండి. అంతేనండి. ఇలా మనం సులువైన పద్ధతిగా మనకి ఏది దొరికితే అది చేసుకోండి. మేమేదో చెప్తున్నామని అక్కడికి ఇక్కడికే పరిగెట్టొద్దు. చాలా సులువుగా మనకి ఇంట్లో దొరికిన వాటిని ఎలా ఉపయోగించాలన్నది ఆలోచించండి. ప్రతిదీ వీడియో ఉంది, చూసి దాన్ని మీ అభిప్రాయం, మీకు ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్లో తెలియజేయండి. అది తెలుగులో ఇలా ఉంది. ప్రతి దాన్ని కూడా నేను ఇలా ఉపయోగించుకుని ఖర్చు లేని ఉపాయంగా మా తోటని పెంచుకోవటం జరిగింది. చూసారు కదా, ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్లో తెలియజేయండి. చూసారు కదండి, ఇంత చక్కటి పసుపు నేను పండించుకున్నానో మీకు గత వీడియోలో కూడా చెప్పాను. అలానే ఈ పసుపు పండించిన మట్టిని నెమటోడ్స్ ఇబ్బంది లేకుండా ఎలా ఉపయోగించుకోవాలో కూడా చెప్పాను. అయితే ఇలా చేయటం వలన అటు ఆదాయానికి ఆదాయం మిగులుతుంది, మనకి ఇబ్బంది నెమటోడ్స్ నుంచి ఇబ్బంది తగ్గుతుంది. నేనైతే ఇలా సులువుగా చేసుకుంటానండి. మీరు ఎవరికైనా నా వీడియో ఉపయోగపడిందో లేదో చిన్న కామెంట్ చేయండి, నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులు బాయ్ బాయ్.